Hi friends, welcome to Agro Information and Technology channel. So friends, మనం ప్రజెంట్ వచ్చేసి అయితే చింతలకుంట మార్కెట్లో ఉన్నాము, నదీం డైరీ ఫామ్లో. ఇవాళ మార్నింగ్ అయితే మనకి సాహీవాల్ లోడ్ అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. ఇవైతే ఈ ఆవులు అయితే రెండు ఆవులు మంచి క్వాలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీలు ఉన్నాయి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి వీటిలో మనకి టెన్ టు ట్వెల్వ్ లీటర్స్ అయితే వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఈ రెండు డెలివరీ అయిపోయినాయి, ఇది కూడా డెలివరీ అయిపోయింది, చూసుకోవచ్చు. దీని క్వాలిటీ కూడా చూసుకోండి, మంచి శాంతంగా ఉన్నాయి ఆవులు అయితే. పిరో ఎక్బార్ క్వాలిటీ చూసుకోవచ్చు. దీని బ్యాక్ స్ట్రక్చర్ కూడా చూడండి. ఇంకొక టెన్ ఇది కూడా డెలివరీ అయిపోయింది మనకి. ఇది కూడా డెలివరీ అయిపోయింది అని అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ఏ ఏ ప్రెగ్నెంటే ఓ ఓకే, ఇది వచ్చేసి మనకి ప్రెగ్నెంట్ ఉంది. కింద టైం వేసుకో, పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే టైం ఉందని అయితే చెప్తున్నారు. ఇదైతే మంచిగా ఉంది క్వాలిటీ, చూసుకోవచ్చు. వీళ్ళైతే మనకి గిర్రె, కాంక్రేజ్, సాహీవాల్ అన్ని three breeds of varieties of cows తీసుకొచ్చి అయితే ఇక్కడ చింతలకుంటలో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి వీళ్ళకి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి వీళ్ళైతే టెన్ టు ట్వెల్వ్ లీటర్స్ వరకు అయితే చెప్తున్నారు. ఇంకొక fif ten to fifteen days వరకు అయితే టైం ఉంది. ఇది చూసుకోవచ్చు, అన్నీ మంచిగా ఉన్నాయి ఆవులు అయితే.